కేజీబీవీ మరియు గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ రెడ్డి. నారాయణపేట పట్టణంలోని కేజీబీవీ మరియు గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెంపర్ణిఖ రెడ్డి స్టోర్ రూమ్ కి వెళ్లి బియ్యాన్ని, కూరగాయలను మరియు ఈ రోజు విద్యార్థులకు వడ్డించిన వంటలను పరిశీలించిన ఎమ్మెల్యే విద్యార్థులతో మాట్లాడి రోజు నాణ్యమైన భోజనం పెడుతున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి అక్కడే భోజనం చేశారు. టీచర్ల కొరత ఉందని ఆమె ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించి కొత్త టీచర్లను వెంటనే నియమించాలని, విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించిన ఎమ్మెల్యే రోజు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఏమైనా సమస్యలుంటే నా దృష్టికి తీసుకురావాలని టీచర్లను, పాఠశాల అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే.
చేసింది కదా మంచిగా అది
ఓపెన్ ఓపెన్ ఉందా లేదా?
మొన్న పురుగులే కదా మన మాగనూరులో విషయం అయింది.
అవి చేసినాయి.
అమ్మ సంచి వద్దులేమో.
ఒక
విజయలక్ష్మి ఫోన్ ఇవ్వని ఉంటుంది మేడం, ఎవరైనా తీస్తారు ఎవరైనా.
మా ప్రూఫ్ కోసం. మెల్లగా మెల్లగా.
టీచర్లు ఉన్నారు ఈడని. నేను ఇది చెప్తే చాలా బాగుంటుంది. కూర్చుంటే పెట్టుకొని పోతాం మేము.
మీరు పెట్టుకోండి.